హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి గతంలో అయితే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు computer విద్యను పిల్లలకు ఏ విధంగా అందిస్తారో అదేవిధంగా cm revanth reddy గారు కూడా అదేవిధంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో computer విద్యను తీసుకురావాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే కూడా ప్రతిదీ కూడా ఆన్లైన్ కాబట్టి ఖచ్చితంగా ఒక హై స్కూల్ లెవెల్లో కూడా ఒక computer ఆపరేటర్ని గిట్ట ఆపరేటర్ని గిట్ట ప్రభుత్వము ఆపరేటర్ని పెడితే గిట్ట ఇప్పుడు ఎంత పిల్లగాళ్ళు అంతా ఆన్లైన్లోనే రిజిస్టర్ చేయాలి, ఏది చేయాలి కూడా ఆన్లైన్లే కాబట్టి ఈ computer ఆపరేటర్ని పెట్టడం వల్ల ఈ computer విద్య కూడా పిల్లలకు చెప్పే చెప్పే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తక్షణమే అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్ పాఠశాలల్లో computer విద్యను తీసుకురావాలి.